హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న జీఎంకే నైన్ టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. వృక్షో రక్షిత రక్షిత అనేటువంటి సూక్తిని మనం వేదాల ద్వారా గ్రహిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క తాత్పర్యం అంటే వృక్షాలు రక్షించినట్టయితే అవి తిరిగి మనం రక్షిస్తాయని ఈ యొక్క అమూల్యమైన విషయాన్ని గ్రహించిన మన అధినేత మరి జనసేన అధ్యక్షులు మరి మరి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి సెప్టెంబర్ రెండవ తేదీన వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారు clean Andhra green Andhra programme ద్వారా మరి వారి వారి నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, నియోజకవర్గాల్లో, మరి మండలాలు, గ్రామాల్లో మరి పెద్ద ఎత్తున జనసేన నాయకులు, సైనికులు, మరి అదేవిధంగా వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మరి ప్రజలతో మమేకమై మరి పరిసరాల పరిశుభ్రత, మరి పట్టణ పట్టణ పచ్చదనాన్ని పెంపొందించే విధంగా ప్రజలకు అవగాహన కల్పించడం, మరి వారితో వారి యొక్క పరిసరాలను పరిశుభ్రత పరిచే విధంగా వారికి సూచనలు చేయడం, వారికి అవగాహన కార్యక్రమం చేపట్టి తద్వారా మరి వీలైతే ఇంటింటికి ఒక మొక్కను నాటే విధంగా వారిని ప్రోత్సహించడం చేయాలని పెద్ద వారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగినది. మరి ఒకసారి మనం మన గతానికి పరిశీలిస్తే మరి రెండు వేల పదహైదు మరి నాటి ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడుతున్న జాదవ్ ప్యాంగ్ గారు వారి యొక్క జీవితకాలం మొత్తం దాదాపు ప్రకృతి కోసమే కేటాయించడం జరిగింది. వారి యొక్క జీవితకాలంలో దాదాపు నలభై బిలియన్ మొక్కలను నాటి వారు the the tree man forest man of ఇండియాగా పిలువబడుతూ వారి యొక్క సేవలను కొనసాగించడం, మరి ఆ సేవలను గుర్తించిన మన ప్రభుత్వము వారికి రెండు వేల పదహైదులో మరి పద్మశ్రీ అవార్డుతో వారిని సత్కరించడం నిజంగా ఎంతో అభినందించిన విషయం. మరి అదేవిధంగా మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిగా మరి వనం రామయ్యగా పిలువబడుతున్న మన తెలుగు వ్యక్తి, మరి తెలంగాణకు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి వ్యక్తి మరి ఖమ్మం జిల్లా రెడ్డిపల్లిలో జన్మించిన వనం రామయ్య గారు వారు కూడా వారి యొక్క జీవితాన్ని ప్రకృతి కోసం కేటాయించడం, దాదాపుగా వారు కూడా ఇరవై నుంచి ఇరవై ముప్పై వేల మొక్కలు నాటి ప్రకృతిని సంరక్షించడం జరిగింది. మరి వారి యొక్క సేవలను గుర్తించినటువంటి నాటి రాష్ట్రపతి గారు వారికి రెండు వేల పదిహేనులో వారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చి వారికి సత్కరించడం మనం తెలుగు వారిగా ఎంతో గర్వించవలసిన విషయం. మరి వారి యొక్క స్ఫూర్తితో మనం కూడా మరి ఎక్కడికక్కడ మనం మొక్కలను నాటి పచ్చదనాన్ని మరి హరితాంధ్రప్రదేశ్గా చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని. మరి ఇంకొకసారి గమనిస్తే పక్క రాష్ట్రం అయినటువంటి కే మరి కర్ణాటక రాష్ట్రంలో ఒక గిరిజన మహిళ మరి ఆమె తులసి గౌడ రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటిలో వారికి రాష్ట్రపతి నుంచి పద్మశ్రీ అవార్డు రావడం, ఆమె young cyclo encyclopedia of forest అని పిలు ముద్దుగా పిలువబడడం. ఎందుకంటే తను మొక్కలను నాటడమే కాదు, ఆ మొక్కల నుంచి వచ్చే ఔషధ. ఒకసారి మన పక్క రాష్ట్రం గమనిస్తే మరి తిమ్మక్క అనే ఒక నిరుపేద మహిళ మరి కల్లూరు కడలూరు మరి తుముకూరు తుముకూరు కడలూరు మధ్య దాదాపుగా మూడు వందల ఎనభై ఆరు మర్రి చెట్లను నాటి వాటిని సంరక్షించి వాటి యొక్క స్ఫూర్తితో తను దాదాపుగా ఎనిమిది వేల మొక్కలను నాటి మరి ఎంతో విశేషమైన కృషి చేసింది. మరి వారి యొక్క ప్రకృతి సంరక్షణకు వారి యొక్క స్ఫూర్తి వారి యొక్క సేవలను గుర్తించినటువంటి నాటి భారత ప్రభుత్వము వారిని రెండు వేల పంతొమ్మిదిలో మరి పద్మశ్రీ అవార్డుతో వారిని సత్కరించడం, అదేవిధంగా మరి కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి మరొక గిరిజన మహిళ తులసి గౌడ రెండు వేల ఇరవై ఒకటిలో తాను నాటి రాష్ట్రపతి గారు కో రామ్నాథ్ కోవింద్ గారు పద్మశ్రీ అవార్డుతో వారిని సత్కరించడం, మరి వారిని మనం ముద్దుగా ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఫారెస్ట్గా ముద్దుగా పిలవ పిలవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తను మొక్కలను నాటడమే కాదు, సంరక్షించడమే కాదు, ఆ మొక్కల యొక్క ఔషధ గుణాలను మన వివిధ రకాల మొక్కలను గుర్తించడమే కాదు, ఆ మొక్కలు ఎక్కడ నాటాలి, ఏ విధంగా పెంచాలి, దాని యొక్క దాని యొక్క ఔషధ గుణాలు ఏందో అనేది తను నీట్గా వివరించడం, మరి ఆ యొక్క వివరణను చూసి వృక్ష శాస్త్రవేత్తలే సంబరాచార్యులు వ్యక్తం చేయడం నిజంగా తన యొక్క మొక్కల పట్ల ప్రకృతి పట్ల ఆమె యొక్క కమిట్మెంట్ని మనం ఒకసారి గుర్తించవచ్చు. ఆమె యొక్క స్ఫూర్తితో మనం కూడా ఈ సెప్టెంబర్ రెండవ తేదీ మరి మన నాయకుడు అధినాయకుడు మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున మనం పాల్గొని కార్యక్రమం పాల్గొని మరి మొక్కలను నాటి హరితాంధ్రప్రదేశ్గా చేసి మరి మన నాయకుడికి పుట్టినరోజు బహుమతిగా ఇవ్వాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటా ఉన్నా. నాకు ఇచ్చిన ఈ ధన్యవాదాలు, ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. జై జనసేన.